Welcome to my channel. నేను ఈరోజు కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను. ముందుగా కొద్దిగా 4 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్ది పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. చికెన్ మసాలా పొడి ఒక పావు స్పూన్కి వేసుకోవాలి. చికెన్ మసాలా పొడి పావు స్పూన్కి వేసుకోవాలి. కారం ఒక పావు స్పూను, పసుపు ఒక పావు స్పూను, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కోడిగుడ్లు ఇలాగ చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను, హడావిడి లేకుండా ఉంటాకి. ఈ సైజు ముక్కలు అయితే ఒక గుడ్డును వచ్చి 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. వేసేసుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. అలాగే స్లోగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. వేడి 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 అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీల్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. సైడ్ డిష్ కింద సాంబార్ అవి పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్ కింద కూడా తినచ్చు.
ఇలా ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. దింపేసే ముందు పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. ఇది అయితే కనుక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కోడిగుడ్డు ఫ్రై రెడీ.